విగ్రహాల తయారీలో Tenali ప్రాంతాన్ని అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపుకు తీసుకువచ్చిన కాటూరు వెంకటేశ్వరరావు గారి సూర్యా శిల్పశాల.
భారతదేశ స్థాయిలో గుర్తింపు పొందిన స్వాతంత్ర సమరయోధులు, రాజకీయ నాయకులు, దేవుళ్ల విగ్రహాల తయారీలో ఓ ప్రత్యేకత చాటుకున్న సువర్ణ ఘంట కంకణ సన్మాన గ్రహీతలు కాటూరి వెంకటేశ్వరరావు, కాటూరి రవిచంద్రల ఆధ్వర్యంలో సూర్య శిల్పశాల, చిట్టి ఆంజనేయ స్వామి గుడి వద్ద, Wahab Chowk, Tenali. Cell numbers nine double four zero two four eight six three six మరియు double nine eight nine zero three five two five three.
మనం ఇప్పుడు గాంధీ ఇర్విన్ పార్క్ లో ఉన్నాం. ఇక్కడ వీరస్థలి Tenali అనే డాక్యుమెంటరీ చిత్రం షూటింగ్ జరగబోతుంది. దీనికి క్లాప్ కొడటానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు Annabattuni Siva Kumar గారు రాబోతున్నారు. మరి రత్నాకర్ ఈ చిత్రాన్ని దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రాన్ని తీయటం కోసమని గతంలోనే వాల్ పోస్టర్స్ అవన్నీ విడుదల చేయడం జరిగింది. ఈ రోజున చిత్రాన్ని క్లాప్ కొట్టబోతున్నారు. శివకుమార్ గారు వస్తున్నారు. లోపలికి వెళ్ళి ఒకసారి చూసిద్దాం.
వీరస్థల Tenali ఈ సినిమా షూటింగ్ ఈరోజు తెనాలిలో ప్రారంభించుకోవటం. ఈ సినిమా తెనాలిలో జరిగిన స్వతంత్ర సంగ్రామంలో ఒక యథార్థ గాథని ఈరోజు సెల్యులాయిడ్ పై ఎక్కిస్తాం.
ఈ సందర్భంగా ఈ సినిమాకి మనిషికి అవకాశం వస్తే, మనిషికి ఇంట్రెస్ట్ ఉంటే ఆ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని రాష్ట్ర దేశ చరిత్రలు మార్చిన సంఘటనలో ఈ తెనాలిలో, Tenali రక్తంలో ఉన్నదనేది వాస్తవం. ఈ సినిమా స్క్రిప్ట్ని ఎన్నుకున్న సోదరుడు రత్నాకర్, తనలో కసి ఉంది, ప్యాషన్ ఉంది. తెనాలిలో జరిగిన ఫ్రీడమ్ ఫైట్ ఉద్యమంలో ఆనాటి యథార్థ గాథని యావత్ దేశానికి, రాష్ట్రానికి చూపించాలా, తద్వారా Tenali ప్రాంతం చారిత్రక, సాంఘిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాల్లో ఏ రకంగా తెనాలికి ఆంధ్ర ప్యారిస్గా, ఆంధ్ర రాష్ట్రంలోనే దేశ చరిత్రలోనే Tenali ప్రాంతం యొక్క ఔన్నత్యాన్ని ఉంది, ఉండాలి అని కోరుకొని ఈ సినిమాని ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషపడుతూ, అలాగే సోదరుడు రత్నాకర్కి తప్పకుండా నువ్వు ఏమైతే ఈ యథార్థ గాథ, యథార్థ ఘటనని, ఈ ప్రాంత ఫ్రీడమ్ ఫైట్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి చూపించదలుచుకున్నావో నీ భావాన్ని, నీ యొక్క పిక్చరైజేషన్ని సక్సెస్ఫుల్గా తీయాలి, చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, Tenali ప్రాంతం కళలకి కానాచి. ఎంతోమంది కళాకారులు, ఎంతోమంది రంగస్థల కళాకారులు, హరికథ కళాకారులు, ఈలపాట కళాకారులు, అలాగే సినిమా చిత్రరంగానికి సంబంధించి నిర్మాతలు కానీ, యాక్టర్స్కి కానీ, హీరోస్కి కానీ, హీరోయిన్స్కి కానీ, సైడ్ యాక్టర్స్కి కానీ తెలుగు సినీ ఫీల్డ్లో Tenali ప్రాంతం నుంచి వచ్చిన కళాకారులే ఈ రోజుకి పేరొందిన కళాకారులుగా మనందరం చూసాం. కేవలం కళారంగాలకే కాకుండా అన్ని రంగాల్లో ఈ తెనాలికి చరిత్ర ఉంది అనేది ఎంత వాస్తవమో, ఈ చరిత్రని భావితరాలకు చూపించాలా.
మన చరిత్ర ఇది, మన సంస్కృతి ఇది, మన పౌరుషం ఇది అనేది ఈ Tenali ప్రాంత భావి పౌరులు ఇన్స్పైర్ అయ్యే విధంగా ఇక్కడ జరిగిన యథార్థ ఘటనల్ని ఈరోజు చిత్ర నిర్మాణం కోసం ఎన్నుకున్న యూనిట్ని, డైరెక్టర్స్ని, అలాగే కథా నిర్మాణం అయిన అయినాల మల్లేశ్వరరావుని, ప్రొడ్యూసర్స్ని, దీంతో భాగస్వామ్యం అవుతున్న ప్రతి ఒక్క సభ్యుణ్ణి మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలుపుతూ మీ యొక్క స్ఫూర్తి.
గుంటూరు జిల్లా చరిత్రలో ఒక బ్రహ్మాండమైన స్థానం ఉంది. చెయ్యెత్తి జయకొట్టు తెలుగోడా అనే దగ్గర నుంచి పల్నాడు వెళ్ళలేని మాగాండ్రా అన్నదాకా ఇవి రాసి ప్రపంచ ఖ్యాతి చేసిన వాళ్ళందరూ గుంటూరు జిల్లా వాళ్ళు. ప్రత్యేకించి తెనాలికి ఆర్థిక, సాంస్కృతిక, సాహిత్య, కళా వారసత్వం పుట్టింది. ఈ ఇటువంటి గడ్డ మరోసారి ఈ వీరస్థలికి పుట్టినిల్లు కావడం చాలా సంతోషకరం. బాహుబలితో మొదలైన ఈ చారిత్రాత్మక చిత్రాల పరంపర ఇప్పుడు YouTube దాకా, తర్వాత మన నెట్ఫ్లిక్స్ లాంటి ఛానళ్ళ దాకా కూడా స్థానిక కార్యక్రమాలకి చాలా పెద్ద ఎత్తున ఆదరణ లభిస్తున్న కాలం ఇది. ఇప్పుడు అదే పరంపరలో ఈ వీరస్థలి Tenali సక్సెస్ అవుతుందని నేను ఆశిస్తాను.
దేశం నమో నమామి, భూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, భూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అరుణపూర్ణ నా దేశం సదా స్మరామి. మామూల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి, భూమి నా దేశం సదా స్మరామి. ఒరిగాడు పుణ్యభూమి నా దేశం నమో నమామి, భూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
Viveka Medical and I I T Academy A C campus, Viveka Kids Paradise A C campus.
Classes only for nursery, L K G, U K G.
Viveka Kids Paradise A C campus, Nazarpeta, Tenali.
రాష్ట్ర స్థాయిలో ఫస్ట్, జాతీయ స్థాయిలో బెస్ట్.
Tenali Viveka.